గోవింద సుందర పదాంబుజమగ్నచిత్తో మందాకినీ తులిత మంజుల వాక్ ప్రవృత్యా లోకం సమస్తమకరోదవధూత పాపం తం వెంకటాఖ్య గురుమాత్మని భావయామః. సంసార తాపానలదగ్ధభావ సమాగతాయావలోక్య సద్యః భవంతి బోధామృతశేఖవృష్టాః స్తౌ మే గతిర్వేంకటదేశికాంఘ్రీ. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం సంసృతి శతశిరసిద్ధమజ్జాపయంతి సోచ్చిష్టాయాం సజనగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அம்பரமே தண்ணீரே சோரே எனும் செய்யும் எம்பெருமான் நந்தகோபாலா எழுந்திராய். கொம்மனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாரிவுராய். அம்பரமூடருத்தோங்கி உலகளந்த உம்பர்கோமானே யுறங்காதெழுந்திராய். செம்பற்கொள்வல் அடிச்செல்வா பலதேவா உம்பியும் நீயும் உறங்கேலோரெంబావాయి. అంబరం వస్త్రమును, తన్నీర్ చల్లని తీర్థమును, సోరు అన్నమును, అరం ధర్మచింతనతో సెయ్యం దానము చేయునట్టి ఎంబెరుమాన్ మాకు స్వామి అయిన నందగోపాల శ్రీ నందగోపాలుడా ఎళిందిరాయ్ లేవవలేను. వారు సంబంధించినట్లు తోచగా కొమ్మనార్కెల్లాం స్త్రీ జాతికంతయు కొళుందే భోగ్య వస్తువైనదియు కుల విళక్కే పుట్టిన మెట్టిన కులములను గౌరవపరచునట్టి కులదీపము వంటిదియగు ఎంబెరుమాట్ మాకు నాయకురాలైన యశోదా యశోదాదేవి అరివురాయ్ కొంచెము మేలుకొని మా మనవి వినుము. ఆమెయు సంబంధించినట్లు తోచగా అంబరం ఆకాశమునంతయు ఊడరుత్తు మధ్య భేదించుకుని ఓంగి పరమపదము వరకు పెరిగి ఒలగు సకల లోకములకు అళంద కొలుచుట చేత ఉంబర్ దేవతలకు నిత్యసూరులకు కోమానే నియామకుడైన వాడా ఒరంగాదు నిద్రింపక ఎళిందిరాయ్ నిద్రను బాగుగా వదిలి లెమ్ము అని పిలిచియు వారు లేవకుండగా ముందుగా బలరామస్వామిని లేపవలసిన క్రమము తప్పినది. స్వామికి కోపము వచ్చునని తలచి శంబర్ ఎర్రని బంగారుతో చేయబడిన కళలడిచెల్వ బలదేవ వీర్య సూచము సూచకముగా కాలిలో ధరించియుండు బిరుదు పిండరమును ఆభరణమును పుట్టుకతో కలిగిన సెల్వ శ్రీమంతుడవగు బలదేవ బలభద్రస్వామి ఉంబియుం నీకు సోదరుడగు శ్రీకృష్ణుడును నీయుం నీవును ఉరంగేలు నిద్ర నుండి లేవవలేను. శ్రీ విభీషణ భరతాళ్వారులు చెప్పిన విషయమును జ్ఞాపకముంచుకొని ఎంత గొప్పవారైనను భాగవతులను ముందుంచుకొని పోవలేనను భావమును తెలుపుటకై రెండవ పాసురములో శయ్యా శయ్యాదన శయ్యోం అని చెప్పిన రీతిగా పది పాసురములచే పురుషకారార్థము లేపిరి. గురూపదేశము లేక భక్తి ఫలించదని మహాభక్తుడగు రామదాసు కబీర్దాసును గురువుగా వరించిరి. గాయత్రి మంత్రము ముద్రణ గ్రంథములలో నుండినను మిగుల ధనము వెచ్చించి ఉపనయనము చేయునప్పుడు గురువు ద్వారా గ్రహించవలేను అన్నది కదా. కనుకనే వారినందరినీ పిలుచుకొని శ్రీ నందగోపుని గృహద్వారము చేరి వారికి పైన పురుషకారులుగా ఉన్న క్షేత్రపాలకుల ఉత్తరువు పొంది పిదప ద్వారపాలకుల అనుగ్రహము బడసి లోపలికి పోయి సాక్షాత్ మన్మథ మన్మథ అనునట్టి మిగుల జాగ్రత్తగా కాపాడబడుచుండు స్వామిని లేపుట ముందు నందగోపుని మిగుల దాతవని స్తోత్రము చేసి అతడు ఏల పొగిడెదరు నేనేమి చేసి తిని అనగా బాలికలు అంబరమే తన్నీరు షోరే ఎరుం సెయ్యం వస్త్రము తీర్థము ప్రసాదము మొదలైనవి దంభార్థముగాక నిష్కామముగా భగవన్ముఖోల్లాసకరముగా దానము చేయునట్టి ధర్మబుద్ధి గలవాడు కనుక ఆరాయిరప్పడిలో పరమ దుఃఖముతో నిచ్చునట్టి లుబ్ధుని వాకిట మేము నిలవలేదు, పరమ దయగలిగిన తమ వాకిట నిలిచి ఉన్నాము అన్నది. దాత యాచకులను పరమోపకారులుగా భావించును. యాచకుల వల్లనే దాతకు కీర్తి కలుగును. ఉదార సర్వ ఏవైతే జ్ఞానీ త్వాత్వైవ మే మతం అస్థితః సహి యుక్తాత్మా మామేవానుత్తమాం గతిం అను భగవద్గీత ఏడో అధ్యాయము పద్దెనిమిదవ శ్లోకములో ఉదారాహ అను పదమును యాచకుల విషయంలో ప్రయోగించిరి. అంబరమే అనుటలో ఏవ కారము చేత కోరిన వారికి కోరినంత ఇచ్చువాడని అర్థము. కనుక మేము కోరిన దానిని ఇయ్యవలయునని భావం. సర్వలాభాయ కేశవ అనినట్ల మాకు శ్రీకృష్ణుడు లభించినచో అన్నీ లభించినట్టులనే తలంచదము. కనుక అతనిని మాకు ఇయ్యవలయును. వారే మాకు ప్రాణము, మాతా పిత్రాదులు ఒక్కొక్క విషయములో ఉపకరింతురు. వీరో పితాహమస్య జగతో మాతా ధాత పితామహ వేద్యం పవిత్ర ఓంకార రుక్సామ యజురేవచ అను గీత తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ శ్లోకంలో వలె జగత్తునకు పిత సర్వవిధ బంధువు అతడొకడే మాకు చాలును. శ్రీకృష్ణమూర్తి ప్రభావములో పర్య పర్యవసించునటుల శ్రీ నందగోపుని పొగుడుచున్నారు. ఎంబరుమాన్, మా తల్లిదండ్రులను మేము స్వామి అని ఎంచ ఎంచుటలేదు. శ్రీకృష్ణుని కని ఇచ్చిన మీరే మాకు స్వామి. కనుక మీరు పరమోపకారులు నందగోపాల అని పేరు పెట్టి పిలుచుట చేత పరమ సామీప్యమును తెలుపుచున్నారు. ఇందుకు నందగోపుడు సంబంధించి కనుసైగ చేయగా అతడి నుండి పోయి యశోదాదేవిని లేపుచున్నారు. కొంబనార్కెల్లాం పిరాట్టి పురుషకారము చే పెరుమాళ్లను ఆశ్రయించినట్టులా ఇచ్చట యశోదాదేవిని లేపి పిదప నందగోపుని లేపవలసి ఉండగా క్రమము తప్పి లేపవచ్చునాయనిన పుత్రుని మీద ఆస్థా విశేషముచే ఏమి సంభవించునో అని భయము చేత పాసురములో కూర్వేల్ కొడిందొళిలన్ అనినటుల వారి రక్షణార్థమై ముందుగా పండుకొని ఉండిరి. పిరాట్టి సర్వేశ్వరుని చేతనులను వదలక ఉండునటుల యశోదాదేవి పుత్రవాత్సల్యముచే అతని ప్రక్కను, భర్తృ సంగముచే అతని ప్రక్కను ఉండునటులను మధ్య పండుకొని ఉండుట చేత రెండవదిగా ఆమెను లేపుచున్నారు. కొమ్మనార్కెల్లాం కొళింది శ్రీజాతికంతయు ప్రధానురాలైన దాన. రామాయణ బాలకాండ ఒకటవ సర్గ ఇరవై ఏడవ శ్లోకంలో నారీణ ముత్తమావధూహు అనినట్టులా నీవు స్త్రీ జాతికంతయు ముఖ్యమైన దానవని పిరాట్టిని దృష్టాంతముగా చెప్పుటచే ఆమె వలె నీకు దయ కలుగవలయును కదా. సుందరకాండ యాభై ఎనిమిదవ సర్గ తొంభైవ శ్లోకంలో వలె ఆమెను హింసించిన రాక్షస స్త్రీలను సమయము వచ్చినప్పుడు కాపాడెదను, భయపడకుడు అని ఆమె అభయమిచ్చినట్టులా ఆర్తులై వచ్చిన మాపై కనికరించి శ్రీకృష్ణుని ఇప్పించవలెను. కుల విళక్కే మాకును నీ కులమునకు మంగళదీపములను ఇతరులకు ప్రకాశము ఇచ్చునట్టిదిగాను నిన్ను తెలుపుకొనుటకు నీవే ప్రకాశముగా నుండుదాను. అనగా దీపము ఉండు చోట కనుగొనుటకు ఇంకొక దీపము అనవసరమగునట్టులా ప్రకాశించుదానవు. ఎంబారు మా మాటి యశోద మరియు మాకు శ్రీకృష్ణుని కని కనిపించి ఇచ్చి పరమ ఉపకారిగా ఉన్నావు. అరివురాయ్ శ్రీ నందగోపుని ఎళిందిరాయ్ అని చెప్పి ఇచ్చట అరివురాయ్ తెలుసుకొనుమని చెప్పుట కారణమేమనగా మా వల్లనే నీవును స్త్రీ ఒకట చేత మా సంకటమును నీవు ఎరుంగుదువు అని చెప్పిరి. అటుపై లోపల పోయిన లోపల పోయి శ్రీకృష్ణమూర్తిని లేపుచున్నారు. కృష్ణుడు ఆయన అంటూ ఉన్నాడు, ఏలా లేపెదరు నన్ను? బాలికలు మా తాప పరిహారమునకై కోరుచున్నాము. అంబర మూడరత్తు. కృష్ణుడు, మీ కోరికపై నేను లేవలేనా? నేను తల్లిదండ్రులకు అధీనుడను కదా అనెను. బాలికలు, వారి అనుమతిని పొందియే వచ్చి ఉన్నాము. నీవు ఇక నిద్ర చాలింపుము. ఆశ్రిత రక్షణము నీ స్వభావమే కదా. అంబర మూడరుత్తు నీవు పరమ శ్రీమంతుడుగాను లక్ష్మీపతిగాను ఉండియు స్వలాభము కోరక ఆశ్రిత రక్షణార్థము బలిచక్రవర్తిని ఆచించి భూమినంతయు ఒక తిరువడిచే స్వాధీనపరుచుకుని ఇంద్రాదులకిచ్చి రక్షించితివి. కామ్యపరులైన వారికై నీవు ఇంత శ్రమపడి ఉండగా అకామ్యపరుల మగు మమ్ము ఎలా కటాక్షించరాదు? వారు బలమగలవారు, మేము అబలలము. వారు నిపుణులు, మేము నైపుణ్యము లేనివారము. ఇట్టి మహాకార్యమును చేయరాదో? వారి కార్యమును నీవే అర్థించి చేయగా మేము ప్రార్థించుట తప్పు అగునా? నీ జ్ఞాపకమే లేక నిద్రపోవునట్టి వారి వలె ఉండు ఇంద్రాదులను తడవి ఇచ్చినప్పుడు మేలుకొని సదా నీ జ్ఞాపకము కలిగి వచ్చి ఉన్న మమ్ము తడివి ఇయ్యరాదో? ఉలగళంద నిద్రించు శిశువును కౌగిలించుకొని పండుకొని ఉండు తల్లివలె వారికి గాను యోగ్యాయోగ్య విభాగము లేక అందరి తలల మీదను తమ తిరువడి సోకునట్లు కొలిచిన విధమున మా విషయమున కటాక్షించి ఆశపడిన మమ్ము తాకరాదో. ఉంబర్ కోమానే దేవతలకును సదా పశ్యంతి అనునట్టి నిత్యసూరులకును నియామకుడైన వాడా ఉరంగా దెడిందిరాయ్. కార్యార్థమై వచ్చి నా వారు కార్యనిర్వాహకుని నిద్ర మైకము తీరునట్లు లేపవలెను కనుక రక్షకుడవగు నీవు ఇట్టి నిద్రయేలా బాగుగా నిద్ర వదిలి రావాలేను అని తెలుపుచూ ఉన్నారు ఈ పాశురములో. ఇది పదిహేడవ పాశురము. భగవన్ ముఖోల్లాసకరమైన ఈ వ్రతమునకు కాల నియమ అనుష్ఠాన ఫలములను ఐదు పాశురములచే తెలిపి, పది పాశురములచే రుచికల వారిని లేపి, పదహారవ పాశురముచే నందగోపుని ద్వారపాలకులను లేపి వారి అనుజ్ఞ పొంది పదిహేడవ పాశురంలో వీరు లోపల ప్రవేశించి శ్రీకృష్ణుని స్త్రీలు మృత్యులుదురో అని ముందు వైపున కావలి పండుకొనియుండు శ్రీ నందగోపులను యశోదాదులను క్రమముగా లేపుచూ ఉన్నారు. అంబరమే తన్నీరే సోరే ఎரும் సెయ్யும் ఎంబరుమాన్ నందగోపాల ఎడుందిరాయ్. కొమ్మనార్కెల్లాం కొళిందే కొలవిళక్కే ఎంబరుమాటి యశోద అరివురాయ్. అంబరమూడరు తోంగి ఉలగళంద உம்பர் கோமானே யுரங்காதெழுந்திராய். செம்பற்கடல் அடிச்செல்வா பலதேவா விம்பியும் நீயும் உறங்கேலோ ரெம்பாவாயி. ఆండాళ్ తిరువడిగళే శరణం. శుభం భూయాత్. స్వస్తి.